నా జీవితం పట్ల నీ చిత్తం ఏంటి? ఆ ప్రార్థన చేసిన వారు ఎవరైనా ఉన్నారండి ఇప్పటి వరకు దేనికైనా? Have you ever prayed for God's will in your life? మంచి విషయమే చేయొత్తండి, ఏం పర్లా, తప్పుడు విషయం ఏం అడగట్లేదు. నా జీవితం విషయంలో నీ చిత్తం ఏంటి ప్రభు అని ఎప్పుడైనా అడిగారా? అడుగుతాం కదా. ఏదైనా కోర్స్ తీసుకోవాలంటే, కాలేజ్ జాయిన్ అవ్వాలంటే, దేవా ఇది నీ చిత్తమేనా కాదా? వివాహ విషయంలో ఈ సంబంధం వచ్చిందయ్యా, ఇది నీ చిత్తమా కాదా? పలానా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, లేకపోతే పలానా ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నాం, పలానా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాం, what is your will? దేవుని చిత్తాన్ని మన జీవితంలో చాలాసార్లు మనం అడుగుతూ ఉంటాం. కానీ what is general God's will for his people? దేవుని ప్రజల పట్ల ఆయనకున్న చిత్తం ఏంటంటే, మొదటి తెసలోనిక పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట వ్రాయబడింది చూడండి. మనందరికీ సుపరిచితమైన వాక్య భాగమే ఇది. మొదటి తెసలోనిక పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం, 16వ వచనం నుండి చదువుతాను. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఈ రాత్రికాల సమయంలో గ్రౌండ్లో కొన్ని వేల మంది ఉన్నాం. మా అందరి విషయంలో నీ చిత్తం ఏంటి యేసయ్యా అని అడిగితే దేవుడు చెప్తున్నాడు, ప్రతి విషయంలో నా కృతజ్ఞత చెల్లించండి, అదే నా చిత్తం అంటున్నాడు. హల్లెలూయా. స్పష్టత వచ్చిందా అండి? క్లారిటీ వచ్చిందా? కొన్నిసార్లు కన్ఫ్యూజన్లో ఉంటాం మనం, మో దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలో. దేవుని చిత్తం తెలుసుకోవడం చాలా కాంప్లికేటెడ్ ఏమో. అసలు దేవుని చిత్తం దేవుడు నాకు బయలుపరుస్తాడా లేదా? దేవునికి దగ్గరగా జీవిస్తే ఆయన చిత్తాన్ని దేవుడు బయలుపరుస్తాడండి, స్పష్టంగా బయలుపరుస్తాడు. ఇది ఏ త్రోవ, దీనిలో నడువుడే అని ఒక శబ్దము మీ చెవులకు వినబడును. దేవుడు నడిపించినప్పుడు క్లారిటీ ఉంటుందండి. దేవుడు నడిపిస్తే, when God leads you, there is no confusion, there is clarity. స్పష్టంగా దేవుడు నడిపిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మీ విషయములో నా చిత్తము ఇదే అని దేవుడు మాట్లాడుతున్నాడు. సరే, ఇందాక మనం చెప్పుకున్నాము, కృతజ్ఞత రాహిత్యానికి సూచన ఏంటంటే మనలో వచ్చే సనుగులు గొనుగులని. ఇంతకీ సనగడం గొనగడం అనే పరిస్థితి అసలు ఎందుకు వస్తుంది అని ఆలోచన చేస్తే, I want give you 3 reasons why we murmur and complain. ఎందుకు మనం ఎక్కువగా మరి సణుగుతూ ఉంటాం, గొణుగుతూ ఉంటామంటే 3 కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి కారణం ఏంటంటే, దేవుడిచ్చిన ఆశీర్వాదం యొక్క విలువ తెలియనప్పుడు మనం సణుగుతామండి. When we don't know the value of God's blessing, we murmur and complain. ఇస్రాయేలీలు అరణ్యములో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఐగుప్తు దేశంలో నుండి, బానిసత్వంలో నుండి దేవుడు వారిని బయటకు తీసుకొచ్చిన తర్వాత దేవుడు వాగ్దానం చేశాడు, పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి మిమ్మల్ని నేను నడిపిస్తాను అని వాగ్దానం చేసిన తర్వాత దేవుడు వారిని అద్భుతంగా ప్రొవైడ్ చేశారండి. ఇశ్రాయేలీలకు దేవుడు మరి ఇచ్చిన ప్రొవిజన్ ఎంత గొప్పదంటే, దేవదూతలు తినే ఆహారం దేవుడు వారికి ఇచ్చాడంట. బయటకి దేవుడే తెచ్చాడు కాబట్టి, వాగ్దానం దేవుడే చేశాడు కాబట్టి, వారి పోషణ, వారి సంరక్షణ, వారి యొక్క ప్రతి విషయంలో దేవుడే బాధ్యత తీసుకున్నాడు. హల్లెలూయా. నీ జీవితాన్ని నువ్వు దేవుని చేతిలో పెడితే నీ గుర్చిన ప్రతి చిన్న విషయం దేవుడు తీసుకుంటాడు బాధ్యత. నేను అమెరికా దేశంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్న సమయంలో దైవజనులు జాన్ వెస్లీ గారి యొక్క సంబంధం వచ్చింది. అక్కడున్న ఒక ఆంటీ అంకుల్, మరి ఆంటీ ప్రభాకర్ అంకుల్ అని వారు చెప్పారు, అమ్మా నీకు కూడా దేవుని సేవ అంటే చాలా ఆశ ఉంది, దేవుని కొరకు నువ్వు కూడా మరి పని చేయాలని ఆశపడుతున్నావు కాబట్టి జాన్ వెస్లీ గారితో మీ వివాహం అయితే బాగుంటుంది, మీ పేరెంట్స్తో మేము మాట్లాడతాము, దైవజనుల యొక్క తల్లిదండ్రులతో కూడా మేము మాట్లాడతామని వారు మాట్లాడినప్పుడు నాకు దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచాడు, దైవజనుతో వివాహం అవడం దేవుని చిత్తమని. సో ఆ సమయంలో నేను వెళ్ళి మా బాస్ని, నా పైన ఉన్న అధికారిని నేను ఆఫీస్లో కలిశాను. కలిసి నేను చెప్పాను, అయ్యా నేను నా జాబ్ రిజైన్ చేయాలని నేను ఆశపడుతున్నా, నేను భారతదేశం వెళ్ళిపోతున్నాను, నాకు వివాహం సెట్ అయింది, నేను నా జాబ్ రిజైన్ చేయాలనుకుంటున్నా అంటే ఆయన నన్ను చాలా వింతగా చూశాడు. ఎందుకంటే పెళ్ళై చాలామంది అమెరికాకు వస్తారు కానీ ఈమెంటి పెళ్ళని ఉద్యోగం వదిలేసి వెళ్ళిపోతా ఉంది, నీకేమన్నా పిచ్చి పట్టిందా అన్నట్లు చూశారు. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది అన్నారు, పెళ్ళయ్యాక చాలామంది ఉన్నత స్థితికి వెళ్తారు కానీ నువ్వేదో రెండు మెట్లు దిగేసి వెళ్ళిపోయినట్లుగా ఉంది, మీ భర్త పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఏమో అనుకుంటున్నావు అంటే బిజినెస్ మ్యాగ్నెట్ కాదు, ఏమి కాదు, నా భర్త ఒక పాస్టర్ గారు, ఒక దేవుని సేవకుడు. అంటే దేవుని సేవ అన్న, దేవుని సేవకులన్న విలువ వారికి ఎవరికి తెలియదండి. ఎందుకంటే వారెవరు కూడా మరి దేవుని తెలుసుకున్నవారు కాదు. కాబట్టి ఆ సమయంలో వారు చెప్పిన మాట ఏంటంటే, ఇంత సెక్యూర్ జాబ్, ఇంత మంచి శాలరీ, ఇంత మంచి లైఫ్ నువ్వు వదిలిపెట్టి వెళ్తా ఉన్నావు, తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నావేమో అమ్మా, ఒకసారి మళ్ళీ ఆలోచించుకొని అందరూ అదే మాట చెప్పారు. ఆ రోజు నా ఉద్యోగం విడిచిపెట్టి వచ్చినప్పుడు నా పోషణ విషయము, నేను ఎలాంటి ఇంట్లో ఉంటా నాకు ఏం తెలియదండి. దైవజనులు జాన్ వెస్లీ గారు నాతో చెప్పిన మాట ఏంటంటే, వివాహం అయ్యాక ఒకరోజు 7 స్టార్ హోటల్లో ఉంటామేమో, ఒకరోజు ఆల్ స్టార్ హోటల్లో ఉంటామేమో. ఆల్ స్టార్ హోటల్ అంటే పైకి చూస్తే ఆకాశంలో నక్షత్రాలు కనబడతాయి, ఒకవేళ చెట్టు కింద కూడా ఉండాల్సి వస్తుందేమో. Are you ready అని అడిగారు. పెళ్లి చూపుల్లో మా అత్తగారు అడిగారు, ఒకరోజు చికెన్ కూర ఉంటుందమ్మా, ఒకరోజు రసమన్నం ఉంటుందమ్మా, are you ready అని అడిగారు. నేను ఒకటే చెప్పా, నా దేవుని సేవ కన్నా నాకు గొప్పదేమీ కాదండి. నేను ఆస్తిపాస్తుల కొరకో, బంగారం కొరకో, ఇళ్ల కొరకో, దేని కొరకు రావట్లే, నా దేవుని సేవ చేయాలని వస్తున్నాను. నాకు తెలుసు ఆయన నా అవసరతలు తీరుస్తాడని నాకు తెలుసు, నాకు నా దేవుడు ఎలాంటి వాడో నాకు తెలుసు. మీకు ఒక మాట చెప్పనివ్వండి, ఈరోజు నేను వేసుకునే ప్రతి చీరకు ఒక పేరు చెప్తానండి, ఇది కూడా ఒకరి గిఫ్టే. ప్రతి చీరకు ఒక పేరు చెప్తాను. నా వార్డ్రోబ్ దగ్గరకు వస్తే దేవుని ప్రజలు మమ్మల్ని ప్రేమించి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక వస్త్రాలు, ఇందాక వచ్చేటప్పుడు కూడా ఒక ఆంటీ మంచి చీర తీసుకొచ్చి ఇచ్చారు. ఆంటీ ఎందుకు ఆంటీ నాకు ఇంత పెద్ద బహుమానం అంటే ఆంటీ అంటున్నారు, మా బిడ్డకి మేము ఇచ్చినట్టమ్మా, thanks చెప్పొద్దు. దేవుని ప్రజలు ప్రేమించి నాకు అవసరమైన వస్త్రాలు నేను షాపింగ్ చేసుకునే చాలా తక్కువ, కానీ దేవుడు ఏ రోజు మాకు తక్కువ చేయలేదు. ఆహారం తక్కువ చేయలేదు, బట్టలు తక్కువ చేయలేదు, మాకు కావాల్సినవన్నీ ఆయన ఇచ్చాడు. కానీ నిద్ర మాత్రం తక్కువ అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు రెస్ట్ తీసుకోవడానికి టైం ఉండదు, కొన్నిసార్లు టేబుల్ నిండా ఫుడ్ ఉంటుంది కానీ తినడానికి టైం ఉండదండి.
కానీ దేవుని సన్నిధిలో తీసుకున్న కమిట్మెంట్ని బట్టి, దేవుడిస్తున్న శక్తిని బట్టి, యవ్వన కాలంలో దేవా నీ కొరకు పరిగెత్తాలని ఒక తీర్మానం తీసుకున్నాం కాబట్టి సాగిపోతా ఉన్నాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఇశ్రాయేలీలను అరణ్యములో దేవుడు నడిపించిన విధానం ఆశ్చర్యం. అన్ని లక్షల మంది ప్రజలు బయటకు వస్తే పగటిలో మేఘస్తంభం అంట. ఆ మేఘస్తంభం కింద 18 డిగ్రీస్ ఏసీలో ఎంత కూల్గా ఉంటుందో అంత కూల్ ఉండేదంటండి. అంటే దేవుడు వారికి ఎవరికి ఎండ దెబ్బ తగలకుండా, ఆ ఇశ్రాయేలీలు బయటకు వచ్చినప్పుడు వారిలో పసిపిల్లలు ఉండుంటారు, పెద్ద వయసు వారు ఉండుంటారు, వారందరికీ దేవుడు చూసుకోవాలి కదండి. ఆయన కన్న తండ్రి, సిలువలో మనల్ని కొన్న తండ్రి, పరలోకపు తండ్రి ప్రతి విషయం పట్టించుకుంటాడు. పగటిలో మేఘస్తంభంగా, రాత్రి కాలంలో ఒకవేళ చీకటిలో వారి వద్దకు ఒకవేళ మృగాలు వచ్చి వారిని అటాక్ చేస్తాయేమో, పురుగులు వచ్చి కుడతాయేమో, ఆ అరణ్యంలో పాములు వచ్చి కాటు వేస్తాయేమో అని వారికి అగ్నిస్తంభాన్ని ఏర్పాటు చేసి, that light was surrounding the people of God as they were travelling through the wilderness. అగ్నిస్తంభము, మేఘస్తంభం. ఇకపోతే ప్రతిరోజు వారు తినడానికి ఆకాశం నుండి మన్నా కురిపించేవాడు దేవుడు. ఎంత గొప్పవాడు. ఇశ్రాయేలీలు దేవుడు సర్వం వారికి అనుగ్రహిస్తున్నప్పటికీ, even though God gave them the food of angels, the Israelites murmured and complained. ఇశ్రాయేలీలు దేవునికి విరోధంగా సనిగారు. ఎందుకు అంటే దేవుడిచ్చిన ఆహారం యొక్క విలువ వారికి అర్థం కాలేదు. నేను నిన్న కూడా ఒక మాట చెప్పాను, comparison is the stealer of joy అని చెప్పాను. మీకు ఎంతమంది గుర్తుందో. ఇతరులతో పోల్చుకుంటే మన ఆశీర్వాదం యొక్క విలువ మనకు అర్థం కాక మన ఆనందం ఆవిరైపోద్ది. అందుకనే పక్కోళ్ళని చూడడం మానేసి ప్రభువుని చూస్తూ సాగిపోతే ఆశీర్వాదం. హల్లెలూయా. కనుక మొట్టమొదటి అంశము, ఎప్పుడు సనుగుతామంటే దేవుడిచ్చిన ఆశీర్వాదాల విలువ మనము గుర్తించలేనప్పుడు. దేవుడు మనల్ని ఎంతగా దీవించాడో, దేవుడు తన కృపను ఎంతగా కనుపరిచాడో, దేవుడు మనల్ని ఎలా పోషిస్తున్నాడో, ఎలా నడిపిస్తున్నాడో అవన్నీ ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు సణగకుండా గొనగకుండా దేవుని కృపలో మనం సాగిపో.